అన్నవరం సత్యదేవుని మొక్కు చెల్లించిన కలిశెట్టి. కాకినాడ జిల్లా అన్నవరంలో శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో విజయనగరం ఎంపీ శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు సోమవారం మొక్కు చెల్లించుకున్నారు. గతంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీమతి భువనేశ్వరమ్మలతో కలిసి అన్నవరంలోని శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి ఆలయాన్ని దర్శించుకున్నారు. అప్పట్లో సత్యనారాయణ స్వామి వారి భువనేశ్వరమ్మతో కలిసి అప్పలనాయుడు ప్రత్యేక పూజలు నిర్వహించిన విషయం తెలిసిందే. ఆ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని స్వామివారిని అప్పలనాయుడు వేడుకున్నారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నేడు మొదటిసారిగా పోలవరం ప్రాజెక్టును సందర్శించనున్న చంద్రబాబు నాయుడు పర్యటనను విజయవంతం చేయాలని అప్పలనాయుడు సత్యదేవుని వేడుకున్నారు.
లో సత్యదేవుని సోమవారం దర్శనం అయింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని గతంలో ఇక్కడికి వచ్చి మొక్కులు మేము పెట్టుకున్నాం. వారు ప్రమాణ స్వీకారం చేసినంటే మళ్ళీ మొక్కులు చెల్లించుకుంటామని సోమవారం అడిగాం, వచ్చాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీమతి భువనేశ్వరమ్మ గారితో వచ్చి ఆ రోజు మొక్కులు మేము పెట్టుకున్నాం. ఈరోజు వారి తరపున వచ్చి మొక్కులు చెల్లించాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వారి ఆంధ్రుల జీవనాడి అమ్మ పోలవరం ప్రాజెక్టు సందర్శన ఈరోజు వెళ్తున్నారు ముఖ్యమంత్రిగా. వారి సందర్శన సంపూర్ణంగా అవ్వాలని, అలాగే ఏదైతే ఆయన సంకల్పించుకున్నారో ఈ ఐదు కోట్ల ఆంధ్రులకి నీరు ఇవ్వాలని వారైతే సంకల్పించుకున్నారో అది ఆ ప్రాజెక్ట్ పరిపూర్ణంగా అవ్వాలని, సకాలంలో అవ్వాలని సోమవారం కోరుకున్నాను. అదే వారి కళ్ళ కన్నా ఐదు కోట్ల కళ్ళ కన్నా అమరావతి కూడా జరగాలి, పోలవరం నిర్మాణం జరగాలి. అలాగే ప్రతి ఆంధ్రుడికి కూడా, ప్రతి వ్యక్తి కూడా ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల ఆంధ్రులు అందరికి కూడా పరిపాలన అద్భుతంగా అందించాలని మనసా వాంఛ కోరుకుంటూ ఈరోజు ఈ ఈరోజు ప్రతి నా నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా బాగు బాగుండాలని, వారికి సుభిక్షంగా సోమవారం ఆశీస్సులు ఉండాలని మనసా వాంఛ కోరుకుంటూ ఈరోజు ఈ దర్శనాన్ని పూర్తి చేసుకొని ఈరోజు.